దీంతో పాటు దాదాపు ఒక 40 స్మాల్ సిలిండర్స్, అంటే కమర్షియల్ సిలిండర్స్ నుంచి డొమెస్టిక్ సిలిండర్స్ నుంచి ఈ స్మాల్ సిలిండర్స్కి ఫిల్ చేసి దాన్ని డబుల్ రేట్కి అమ్ముతూ ఉంటారు. అలాంటివి కూడా మనకు ఒక 40 సీజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఆపరేషన్స్ ఎక్కడెక్కడైతే పబ్లిక్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఉంటారో, తర్వాత డిఫరెంట్ రిలీజియన్స్ నుంచి ఉంటారో, డిఫరెంట్ కమ్యూనిటీస్ నుంచి ఉంటారు, సో వాళ్ళందరికీ కూడా ఒక సేఫ్ అండ్ సెక్యూరిటీ కన్సర్న్ గురించి ఇలాంటి మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ చెక్ చేసే క్రమంలో ఎవరైతే బ్యాడ్ బిహేవియర్ ఉంటారో వాళ్ళని కూడా మనము స్టేషన్ రికార్డ్స్లో మనం పెట్టుకొని వాళ్ళని కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగానే పబ్లిక్ తోటి అంతా కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఏమేమి ఫెల్ట్ నీడ్స్ ఉంటాయో అవి కూడా నోట్ చేసుకొని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా లెటర్ రాయడం జరుగుతుంది. సో ఈవేళ మొత్తము total force 262 members police వారు ఈ క్యాసో ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు, including DCP, additional DCP, ACP, inspectors, SIs and all other ranks అందరూ కలిపి 226. Not only law and order police, SOT, crimes and traffic వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎవరెవరికి చలాన్స్ ఏ ఉన్నాయో అవన్నీ, తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ క్రైమ్స్లో ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు ఇక్కడ రిసైడ్ చేస్తున్నారు అనే డేటాబేస్ కూడా మాకు ఈ క్రైమ్స్ చెక్ చేయడం వల్ల మాకు తెలిసింది. సో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టి వాళ్ళందరినీ కూడా మానిటర్ చేస్తాం.